12వ తేదీన కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు మరొకసారి. కానీ ఆయన ముందున్న సవాళ్ళు ఏంటి? ఆయన రాక కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఎలాంటి భారీ మార్పులు చూడబోతున్నాం? ఒక్కొక్కటి చూసుకుంటే లిస్టు చాలా పెద్దదే ఉంది. ఒకటి ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఒకటి, కానీ తర్వాత చాలా మందుబాబులు ఎదురు చూస్తున్నారు, పింఛన్దారులు ఎదురు చూస్తున్నారు, ముందుగా రేపు జూలై 1వ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు. 7,000 రూపాయలు పింఛన్ ఇచ్చేస్తాను రాగానే, మొన్న 3,000 కలిపి ఈ 4,000కు 4 + 3,000 ఇలా చాలానే ఎదురు చూపులు ఉన్నాయి. ఇమీడియట్గా వాటిని అన్నింటినీ సాధించడం అనేది సాధ్యమవుతుందా? చంద్రబాబు గారి ముందు ఉన్న ఒక సవాల్ అనుకోవాలా అది, లేదంటే సునాయాసంగా జరిగిపోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. రేపు 12 తర్వాత అంటే జూలై 1 నుంచి ఏమన్నా కనిపిస్తాయి మార్పులు? ఎదురు చూపులు అయితే ఎక్కువైనాయి, చాలా చెయ్యాలి, చాలా చేస్తారేమో ఆయన ఇచ్చిన హామీలు కానీ ఏదైనా. ఇమీడియట్గా అంత సింపుల్గా 1 by 1 అంటే లాస్ట్ టైం మనం jagan గారు చూసాం, రాగానే మొదలు పెట్టేశారు ఆయన. ఆ తరహా ఏమన్నా చూడగలమా? కొన్ని కొన్ని ఏమన్నా ఆయనకి ఇబ్బందులు ఏమన్నా ఉంటాయా? ఎలా చూడాలి?
సంతకం పెట్టిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పల్లె వెలుగు బస్సులన్నిట్లలో కూడా మహిళల ఫ్రీ అనేది బిగిన్ చేసేస్తారనుకుంటున్నాను. ఈ నెలలో ఉచిత బస్సు ప్రయాణం వెంటనే బిగిన్ చేస్తారు.
ఉచిత బస్సు ప్రయాణం ఈ నెలలో అంటే ఎక్స్ట్రా బస్సులు ఏమన్నా వేస్తారా సార్? అంటే దానికి మనం కర్ణాటక తమిళనాడు చూస్తే కొంచెం ఇబ్బందులు కనిపించినాయి కదా మరి.
అక్కర్లేదు కదా, అవన్నీ జనాలకి తెలియదే ఏంటి చూసేవాళ్ళు.
అంటే మగోళ్ళకి ఇంకా పురుషులకి
తర్వాత అవన్నీ ఇప్పుడు అక్కడ ఏమన్నా వదిలేశారా?
కూర్చోడానికి
అయినా కూడా స్కీమ్ ఆపట్లేదు కదా. అవసరమైతే తర్వాత కొన్ని బస్సులు యాడ్ చేస్తామని చెప్పి
అంటే ఒకటి సార్, అక్కడికి మనకి తేడా ఏంటంటే అక్కడ మెట్రో ఉంది, చాలా వరకు ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ మనకు అటువంటి ఏం లేవు.
అక్కడ లాంగ్ రేంజ్ బస్సులు కూడా పెట్టారు కదా. ఇప్పుడు అక్కడ ఓన్లీ ఏసీ బస్సులు తప్పించి మిగతా అన్నిట్లో ఫ్రీ ఉంది.
అవును అవును
వాటితో పోల్చుకుంటే మనకు పెద్ద ప్రాబ్లం కాదు.
అవును ఉండదంటారా?
ఎక్స్ప్రెస్ ఎక్కుతారు మగాళ్ళు ఇక్కడ. ప్రాబ్లం అనుకున్నప్పుడు ఎక్స్ప్రెస్లు లేకపోతే అవి ఉంటాయి కదా నాన్ స్టాప్లు, అవి ఎక్కుతారు మగాళ్ళు.
అంటే పల్లె ప్రాంత ప్రజలు ఇప్పటికీ ఎక్కువ వీటినే ఆశ్రయిస్తారు. పల్లె వెలుగు బస్సులు కొంచెం టికెట్ తక్కువ ఉంటుందనో ఏంటి ఎక్కువ అలవాటు వాళ్ళకి.
అవును, ఇప్పుడు ఇది ఎక్కుతారు. ఇప్పుడు సమస్య వచ్చిన ఇప్పుడు అక్కడ జరగల హైదరాబాద్లో కానీ అది ఏసీ బస్సుల్లో పోవట్లా, లేకపోతే మెట్రో ట్రైన్లో వెళ్ళట్లా, అంతే చేస్తారు.
ఇప్పుడు పెరిగిపోద్ది కదా నేను అనేది. అవును అదే.
అది ముందైతే అది అమలు చేసేస్తారు. తర్వాత పరిస్థితిని బట్టి ఏమన్నా పల్లె వెలుగు బస్సులు వెంటనే ఇప్పటికిప్పుడు పెంచలేరు కదా, కొన్నాళ్ళు టైం తీసుకుని ఏమన్నా పెంచుతారేమో. అది ఒకటి ఫస్ట్ జరిగిపోతుంది.
అవును.
రేపు 1వ తారీఖుకి ఇప్పుడు ఎవరికైతే 66 లక్షలు 67 లక్షల మంది వస్తుందో వాళ్ళందరికీ 7,000 రూపాయలు వస్తాయి ఖచ్చితంగా పింఛను.
పింఛన్లు వేసేస్తారు.
అట్లాగే అందులో వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ కూడా వచ్చేస్తుంది.
అవును.
కొత్తవి యాడ్ చేయడానికి 2-3 నెలలు తీసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకు 50 ఏళ్ళకి పెన్షన్ అన్నారు కదా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ, అది ఒక 2-3 నెలలు టైం తీసుకుంటారు అనుకుంటున్నాను. అది చేయడం కష్టం కాదు.
లేట్ అయినా చేస్తారు.
అంటే డబ్బులు బడ్జెట్ అవుతుంది, చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు అది మళ్ళీ వాలంటీర్లకి విషయం ఏంటి, కొత్త వాలంటీర్లను నియమించాలా, పాత వాళ్ళని కొనసాగించాలా?
10,000. హ్మ్. హ్మ్.
ఉన్నారు కాబట్టి పాత వాళ్ళని కొనసాగించేటట్టయితే ఒక ఆస్పెక్ట్, లేదు కొత్త వాళ్ళు నియమించాలంటే అందువల్ల టైం తీసుకుంటుంది ఈ పని.
హ్మ్. అదే కదా! మళ్ళీ రిక్రూట్‌మెంట్స్ ఇవన్నీ. హ్మ్.
కాబట్టి అది ఒక అంశం ఉంది.
వాలంటీర్ల దగ్గర కూడా మళ్ళీ ఏదో లిమిట్ పెడుతున్నారు. మినిమమ్ డిగ్రీ అని.
అవన్నీ ఇక ఎవరిదో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అంతే, మనం అదేం చేస్తాం.
నిజమా? అంతేనా? హ్మ్. అంటే 10,000 ఇచ్చినప్పుడు మినిమమ్ డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి.
అదే అనేది అంటే అది ప్రభుత్వం ఆలోచన తీరేంటో ఇవన్నీ ఎవరికి తోచిందో అటు రాస్తున్నాడు.
ఏజ్
కానీ ముఖ్యమంత్రి ఆ మాట అనలా, లోకేష్ ఆ మాట అనలా, వాళ్ళు అనకుండా మనం ఎందుకు అనుకోవాలి?
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్.
అది వాట్సప్ సృష్టికర్తల వ్యవహారం.
అదేలే. అదే ట్రోల్స్ నడుస్తా ఉంటాయి.
కొంతమంది అయితే ఊరికి ఐదుగురినే పెడతారు లాంటివి కూడా పెట్టారన్నమాట.
వామ్మో! హ్మ్. హ్మ్.
అట్లాంటివన్నీ విచిత్రం బేసిక్గా నాకు తెలిసి.
హ్మ్. అంటే బడ్జెట్ తగ్గించుకోవడానికి మేబీ ఇలాంటివి ఏమైనా చేస్తారేమో అని వీళ్ళ ప్రచారాలు అంతే.
అదే వీళ్ళకి ఎందుకు అత్యుత్సాహం చూడొచ్చు కదా, పథకం అయ్యేదాకి 2 రోజుల్లోనే ఎందుకు వీళ్ళు ఆయనకి గైడ్ ఇవ్వడం బేసిక్గా.
ముందే లీకులు. హ్మ్.
అదైతే ఆగిపోతుంది.
హ్మ్.
రెండవది అంతవరకు డబ్బులు ఇస్తారు, అది 2-3 నెలల్లో అనుకుంటున్నాను.
హ్మ్. అంటే వాళ్ళకి కూడా ఇమీడియట్‌గా పెంచాలి కదా! నేను వాలంటీర్లకు కూడా 10,000 రెండు.
అది పెంచేస్తారు, నెక్స్ట్ మంత్ పెంచేస్తారు వాళ్ళకు.
హ్మ్.
అది ఇది రెండు జరిగిపోతాయి.
హ్మ్.
వాలంటీర్కి వీళ్ళకి పెన్షన్ రేపు నెల 1వ తారీఖుకి ఇంటికి వెళ్ళి ఇస్తారు.
హుహు.
కాకపోతే చిక్కని చిరునవ్వు ఉపన్యాసం బదులు ఇంకేదన్నా ఇస్తారేమో, మేము మాట నిలబెట్టుకున్నామని.
హ్మ్.
కానీ అది నడుస్తుంది.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
మేబీ వెనకాల తెలుగుదేశం లోకల్ లీడర్లను కూడా వెళ్ళమంటారేమో
హుహు. హ్మ్.
వీళ్ళ దగ్గరికి, ఎందుకంటే ఇప్పుడు ఇది చూశారు కాబట్టి అది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Number 1 aspect. Number 2 వచ్చేటప్పటికి అంటే ఈ రెండు పక్కన పెడితే మూడోది 1500 రూపాయల మహిళలకు కూడా ఒక 3 నుంచి 4 నెలలు పడుద్దేమో అనుకుంటున్నాను.
మెయిన్. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే అన్ని ఇళ్ళని డిసైడ్ చేయాలి.
హ్మ్.
ఇప్పటికే వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంది, దాని ప్రకారం ఇచ్చేసేటట్టయితే నెక్స్ట్ మంత్ ఇంప్లిమెంట్ చేసేయచ్చు.
డేటా ఉంటది. హ్మ్. అంటే అది కూడా వాలంటీర్‌లకి అప్పచెప్పాలి కదా! యాక్చువల్‌గా.
అదే నేను అంటుంది, ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న డేటానే కదా, వాళ్ళకే డబ్బులు ఇయ్యని చెప్పాలి వాలంటీర్.
ఎంతమందున్నారు? హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నారాయణ గారి ట్యాబులతో చేయించారు ఆయన ప్రతి ఇంటిది సర్వే.
హుహు. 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 హ్మ్.
వాళ్ళందరికీ ఆ కాగితాలు కూడా ఇచ్చేశారు, మీకు ఇదిగో మీ ఇంటికి 2 లక్షలు వస్తాయి ఏడాదికి, 3 లక్షలు వస్తాయని కాగితాలు కూడా ఇచ్చేశారు.
హ్మ్. అవును. ఇచ్చారంట. అవును. హ్మ్.
అవి వస్తాయి, అది పెట్టుకోవచ్చు రేపు పొద్దున్న చేతులు.
హ్మ్. అవును. ఆ! నిమ్మల రామానాయుడు గారి వీడియో ఉంటది. ఆడపిల్లుంటే నీకు 1500, నీకు 1500, నీకు 3000, నీకు 6000 అని చెప్తున్నాడు ఆయన.
అది అట్లాంటివి ఉంటాయి కాబట్టి ఇప్పుడు అవన్నీ ఇంప్లిమెంట్ చేతిలో డేటా ఉంది కదా, లేదా అది కూడా 2-3 నెలల్లో సెట్ చేయొచ్చు అనుకుంటున్నాను నేను.
అలాంటివి చాలా చెప్పారు పాపం. అవును. హ్మ్. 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 హ్మ్.
ఓవరాల్గా ముందు మద్యం ధరలు అయితే నెక్స్ట్ మంతే తగ్గుతుంది అనుకుంటున్నాను.
మద్యం ధరలు తగ్గడం ఒకటి, బ్రాండ్‌లు కూడా మారుస్తాము కొన్ని కొన్ని ఇప్పుడున్నవన్నీ ఆ బూమ్ బూమ్ బీర్లు ఏవో ఉన్నాయి కదా!
బ్రాండ్లకు కొంచెం టైం తీసుకుంటుంది, ధరలు అయితే ఇమీడియట్గా తగ్గిస్తారు నాకు తెలిసి.
హ్మ్. హుహు. హ్మ్.
ధరలు అయితే 50 రూపాయలు 70 రూపాయలు పెట్టి ఇప్పుడు 200 ఎంత అయింది కదా, అది 50 70కో తగ్గిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెద్ద కష్టం కాదు, వెంటనే డెసిషన్ తీసుకోవడానికి.
ప్రస్తుతం ప్రభుత్వ మద్యం దుకాణాలుగా నడుస్తున్నాయి. అవి కూడా మారిపోతాయా? మళ్ళీ టెండర్ విధానాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంటదా?
పెడతారు, మద్యం టెండర్ వస్తుంది, ఇసుక ఫ్రీ పెట్టేస్తారు, ఇవన్నీ అది అవన్నీ రెండు నడిచిపోతాయి.
హ్మ్. అవును. ఇసుక ఫ్రీ అని చెప్పారు ఆల్రెడీ ముందే.
మళ్ళీ బార్లు ఇవన్నీ కూడా ఓపెన్ టెండర్లు పిలుస్తారు,
హ్మ్. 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 హ్మ్.
మేజర్ ఇప్పుడు ఒక డౌట్, మళ్ళీ అర్హులు అనర్హులు అనే ఏరివేత ఏమన్నా ఉంటుందా తెల్ల రేషన్ కార్డుల విషయంలో కానీ దీనిలో కానీ?
శుభం పలకరా పెళ్లి కొడక అంటే ఎందుకు మనకి అది అయిన తర్వాత చూద్దాం.
డౌట్ అంతే.
ఇప్పుడు వాళ్ళైతే ఇంకా ఎక్కువ మంది అర్హుల్ని ఇస్తానన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డులు అయితే పీకేలేరు కదా, 1,40,00,000 45 లక్షల మందికి.
అవునండి.
మరి అది కనుక పీకడం బిగిన్ అయితే అప్పుడు అది ప్రతిపక్షానికి చేయించినట్టు అవుతుంది అవకాశం.
jagan అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు టీడీపీ అప్పట్లో స్టార్టింగ్ ఈ పాయింట్ రేజ్ చేసింది. చాలా మంది రేషన్ కార్డులు ఎత్తేసారు అన్నప్పుడు ఎంతో కానీ లెక్క కూడా చెప్పారు.
20 లక్షలు అన్నారు వీళ్ళు, అందులో 5 లక్షలు తీసాము కానీ అది మళ్ళీ సెట్ చేసామని చెప్పారు.
20 లక్షలు ఎంత లెక్క కూడా చెప్పారు. ఇప్పుడు
కాబట్టి ఒక్క రేషన్ కార్డు తీసినా రచ్చే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పథకాలు వచ్చేటట్టు ఇవాళ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళది ఎవరిది తీయడానికి కుదరదు.
హ్మ్.
తీస్తే మళ్ళీ ప్రతిపక్షానికి ఒక ఆయుధం అవుతుంది.
హ్మ్.
రెండోది వాళ్ళకి ఈ పథకాలు ఇవ్వడము తప్పదు, ఇవ్వను అంటే కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది రాబోయే 6 నెలల్లోపు అనుకుంటున్నాను నేను. 6 నెలల దాకా మనం దీంట్లో ఇవ్వలేదు ఇది అనడం తప్పు.
హ్మ్. jagan పెట్టిన పథకాల్లో కనుమరుగయ్యే పథకాలు ఏమన్నా ఉంటాయా? బాబు గారు వచ్చాక?
ఇప్పుడు ఆ పథకాలు ఏమి ఉండవు కదా. ఇప్పుడు jagan పెట్టినటువంటి పథకాలు ఇప్పుడు చేయూత ఉంది, ఇప్పుడు అదేమి ఇస్తానని బాబు గారు చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అట్లాగే కాపు నేస్తము, ఈబీసీ నేస్తం అట్లాంటివి ఏమి ఇవ్వరు.
హ్మ్. అవునా? హ్మ్.
అయ్యే ఇప్పుడు ఈ నెల నెల 1500 రూపాయల కిందకు వచ్చేది.
హుహు. హ్మ్.
ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తాను అన్నప్పుడు ఇంకా మళ్ళీ ఆ పథకం ఎందుకు వస్తాయి?
ఈబీసీ పేరుతో 18,000 ఎంత ఇచ్చాడు ఆయన ఏడాదికి. ఇప్పుడు అవన్నీ ఇంకా హ్మ్.
15,000 ఈబీసీకి కాపు నేస్తానికి వీటికి ఇచ్చారు.
హ్మ్.
చేయూతకు 18,500 ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అయ్యి ఉండవు, అయ్యే ఇప్పుడు కిస్తీలు లెక్కనిచ్చేది.
హ్మ్. ఈ 1500 చొప్పున
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అంటున్నారు కదా అందులో.
హ్మ్. అందరికి ఇచ్చాడు. కొత్తగా ఏమైనా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం ఈ ఆలోచనలు అంటే ఇమీడియట్గా దీంట్లో ఉన్న చేస్తారా? ఈ 3 నెలలు ఒక టైం స్లాట్ పెడతారా?
అది ఒక 6 నెలలు పడుతుంది టైం అవన్నీ. ఎందుకంటే ఇప్పుడు jagan బోల్డ్ అని కుల కార్పొరేషన్లు పెట్టాడు, ఇంకా ఎక్కువ పెడతామన్నారు వీళ్ళు.
100 రోజులు. హ్మ్. అవును. హ్మ్.
మొత్తం 139 పెడతారని తెలియదు, ఎన్ని పెడతారు చూడండి.
హ్మ్. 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 ఉచితాలు ఇమీడియట్గా అమలు చేయడం అనేది అంత సాధ్యం కాదు అని చెప్పి తెలంగాణలో తేలింది. వాళ్ళు పెట్టుకున్న అంటే అక్కడ రుణమాఫీ మేజర్ ఉంది. లేదంటే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇది అవి మేజర్. ఇక్కడ అందులో అవి లేవనుకోండి, వీళ్ళు కూడా అలాగ 100 డేస్లో పెట్టడం కానీ ఇటువంటి అన్న.
నేను అంటుంది అదే, ఇక్కడ డే టైం వీళ్ళకేం ముహూర్తం ఏం చెప్పలేదు కదా, 100 రోజుల్లో నేను చెప్పలేదుగా, అధికారంలోకి రాగానే అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
1 by 1 చేసుకొస్తారు.
అవును.
నేను అనుకోవడం అయితే ఇమ్మీడియట్గా ఇది కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కరెంటు ఛార్జీలు తగ్గించగలిగితే మధ్యతరగతి చంద్రబాబుని దేవుడిగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం కరెంటు ఛార్జీలు యథావిధిగా ఉంచితే పెద్ద ఇష్యూ కాదు, పెంచమంటే కుదరదు, తగ్గించగలిగితే ఇంకా బాగుంటుంది దాంట్లో.
పెంచమని చెప్పారు అంతే. హ్మ్. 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 అవును. 3 సిలిండర్లు ఉచితం ఒకటి కూడా, దానికోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
అది మేబీ 2-3, అది ఏడాదికి 3 కాబట్టి పెద్ద ఇష్యూ కాదు.
కేంద్ర ఏడాదికి 3. హ్మ్.
ఏడాదికి 3 కాదు, 3 కాబట్టి ఇంకా టైం పట్టొచ్చున్నది.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు అది కూడా 100వ రోజునేమో ఇచ్చాడు కదా రేవంత్, రెండో నెల మూడో నెలలో బిగించేశాడు అది.
అవును. హ్మ్. అవును. అవును.
అదే నేను అంటుంది, ముందైతే మాత్రం పెన్షన్లు రేపే వచ్చేస్తాయి 1వ తారీఖుకి 7,000, ఆ తర్వాత 4,000.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ చూసుకోవాలి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
బీజేపీ సపోర్ట్తో ఉన్నారు కాబట్టి కేంద్రం నుంచి వీటి కోసం అదనపు నిధులు ఏమన్నా తీసుకొస్తారా చంద్రబాబు గారు రేపు?
కేంద్రం ప్రత్యేకించి ఇదిగో నువ్వు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇవ్వదు. ఇప్పుడు jagan బయట నుండి మద్దతు ఇస్తేనే అప్పులు తీసుకోవడానికి బోల్డు అవకాశాలు లభించింది.
అవును.
కేంద్రం నుండి నిధులు రకరకాల రూపంలో వచ్చిన వాటి. ఇప్పుడు అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆస్పెక్ట్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు jagan ఏమైందంటే బియ్యము 85 లక్షల మందికే కేంద్రం ఇచ్చింది, 1,45,00,000 మందికి ఇక్కడ ఇచ్చారు jagan.
అవును.
ఇప్పుడు చంద్రబాబు 1,45,00,000కి తేగలడేమో.
అవును.
అందరికీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు 1,45,00,000 మా అందరికీ ఇవ్వాలంటే చంద్రబాబు చెప్తే ఇచ్చేయచ్చు. అప్పుడు రాష్ట్రం మీద బోల్డ్ అంత భారం తగ్గుద్ది, దాదాపు 2,500 కోట్లు ఏమో తగ్గుద్ది.
అవును.
అట్లాగే పెన్షన్లు కేంద్రం ఎంత ఇస్తుందంటే ఇక్కడ ఈ 66 లక్షల్లో 65 ఏళ్ల వరకే ఇస్తుంది కేంద్రం పెన్షన్లు. 65 ఏళ్ళు పైబడిన వాళ్ళకే ఇస్తుంది. మిగతా అది కూడా 850 ఇస్తుంది. ఇప్పుడు 1200 ఎంతో చేసినట్టున్నారు. ఇప్పుడు 3000 కదా ఇక్కడ ఇస్తుందేమో.
అవును. అవును.
ఇప్పుడు అవి కేంద్రం ఇచ్చేదాన్ని ఇంకొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు. లేదా చంద్రబాబు గారు వాళ్ళతో మాట్లాడేమన్నా ఏజ్ లిమిట్ అక్కడ కూడా తగ్గిస్తారా? తగ్గిస్తే భారం ఇంకా కొంత తగ్గుతుంది. ఇంకోటి ఆరోగ్యశ్రీ లాంటి దానికి భారం చాలా వరకు తగ్గింది, ఆయుష్మాన్ భారత్ కింద లింకప్ చేయడం వల్ల.
అవును.
అది ఇప్పుడు మరింతగా చేయొచ్చు.
కానీ ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా చాలా పెండింగ్ ఉన్నట్టున్నాయి కదా ఇప్పుడు. అది వీళ్ళ మీద పడుతుందా భారం?
ఆరోగ్యశ్రీ బిల్లులు పాతవి తీర్పిస్తారు, నాకు తెలిసి 2-3 నెలల్లో తీరుస్తారు.
15,000 కోట్లు
ఆయుష్మాన్ భారత్ డబ్బులు మాత్రం ఎప్పటికప్పుడు రిలీజ్ చేసేస్తారు అనుకుంటున్నాను వీళ్ళకి.
కేంద్రం రిలీజ్ చేస్తే వీళ్ళు ఇవ్వాలి.
అయితే కానీ అది హాస్పిటల్కి ఆనట్లేదు. ఆయుష్మాన్ భారత్ అంటే 10% లాభం వస్తుందని చెప్తున్నారు. అది ఏమన్నా రివైవ్ చేస్తారని చూడాలి.
పెంచాలి వాళ్ళు ముందు ముందు నుంచి అడిగేది. దీనికంటే మేజర్గా ఒకటి క్లారిటీ రావాల్సిన విషయం, ఎందుకంటే ఈ 1500 ఇంట్లో ఆడపిల్లలు 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి, ఆ 18 ఏళ్ళు దాటిన వాళ్ళు నిరుద్యోగులు కూడా ఉంటారు చాలామంది. వీళ్ళ నిరుద్యోగ భృతి 3000 ఈయన చెప్పింది. అది ఏమన్నా క్లాష్ అవుతుందా? లేదు అది ఇది రెండు తీసుకుంటారా? నిజంగా అదే కనుక తెలిస్తే చాలా లక్ అవుతారు వాళ్ళు.
ఏదో ఒకటే వస్తుంది. 18 ఏళ్ళ అమ్మాయి కింద తీసుకుంటే ఒక ఆస్పెక్ట్, అది కాదనుకుంటే నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి కూడా అందరికీ అవ్వదు. నాకు తెలిసి ఏంటంటే పోర్టల్ ఏదో పెడతారట, ఆ పోర్టల్లో అందరూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నది కంపెనీలకు లింకప్ చేస్తారు వాటిని. ఆ కంపెనీల వాళ్ళు ఆ ప్రొఫైల్ చూసుకుని వాళ్ళకి జాబ్ ఇవ్వడం లాంటి ప్రక్రియ ఉంటుంది. ఒక టైం పెట్టుకుంటారండి, టైం బౌండ్, 2 నెలల్లో 3 నెలల్లో చూసి అప్పటికి కూడా రాకపోతే నిరుద్యోగ భృతి లాంటిది ఏమైనా పెడతారని చూడాలి. సాధారణంగా నిరుద్యోగ భృతి లాంటివి ఏంటంటే పార్టీ అభిమానులకి కార్యకర్తలకి ఎక్కువగా వస్తుంటాయి, బయట సాధారణ ప్రజలకు వచ్చేది తక్కువ ఉంటాయి. అట్టంటే
అమరావతి రాజధాని నిర్మాణాలకు సంబంధించి కూడా ఏమైనా ఒక టైం స్లాట్ ఉంటుంది. మనం 5 ఏళ్ళ వరకు అది చూడాల్సిందే.
అది ఆటోమేటిక్గా నాకు తెలిసి ఇక అమరావతి నగరపు జ్యూరిస్డిక్షన్ అనౌన్స్ చేసేస్తారు, అది ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఫస్ట్ బెటర్.
ఆయన రాగానే రేపు ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలను పెట్టేస్తారు. అది
కానీ కొంచెం టైం తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు జ్యూరిస్డిక్షన్ సెట్ రైట్ చేయాలంటే సర్వే సిస్టమ్ ఇదంతా ఉంటుంది, అది చెయ్యాలి.
అవును.
అది పెట్టిన తర్వాత సహజంగా ఇక ఆటోమేటిక్ కేంద్ర సంస్థలు రావాల్సినవి ఉన్నాయి కదా, అవన్నీ ఆ 29 గ్రామాల్లో ఎస్టాబ్లిష్మెంట్కి కేంద్రం కూడా ఒప్పుకుంటుంది, చేసేస్తాం, బిగిన్ చేస్తారు, ఒక యాక్టివిటీ బిగిన్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మేబీ ఒక 6 నెలల నుంచి ఏడాది లోపు వీళ్ళందరికీ అవి ఇచ్చేస్తారు.
హ్మ్.
ఏవి డొమెస్టిక్ ప్లాట్లు డెవలప్ చేసి ఇచ్చేస్తారు, అవి చేసి ఇచ్చేస్తారు.
అవును. వాళ్ళు కమర్షియల్ డెవలప్‌మెంట్ ఫ్లాట్స్. హ్మ్. హుహు.
అవి చేసి ఇచ్చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఇవి ఇచ్చుకుంటారు, డెవలప్మెంట్కి ఇచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఆటోమేటిక్గా బిల్డింగ్లు అయ్యే వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం కట్టే బిల్డింగ్లు ఎన్ని ఉంటాయండి, తక్కువే ఉంటాయి.
అవును. హ్మ్.
మిగతా అన్ని పబ్లిక్ బిల్డింగ్లు వచ్చేసినాయి అంటే అది ప్రైవేట్ ప్రాపర్టీ పెద్దగా సెట్ అయిపోతుంది.
హ్మ్. మెయిన్ అమరావతి రైతులే ఎదురు చూశారు చంద్రబాబు నాయుడు గారి రాక కోసం.
అవును.
ఇప్పుడు వాళ్ళ కోరిక ఇమీడియట్గా సక్సెస్ చేస్తారేమో మేబీ. రైట్, చూద్దాం. మొత్తానికి 12వ తేదీన ప్రమాణ స్వీకారం అయిన వెంటనే, ఆయన ఛార్జ్ తీసుకున్న వెంటనే ఏవేవి అమల్లోకి తీసుకొస్తారు, ఏ హామీలు నెరవేరుస్తారు. జూలై 1వ తేదీన తేలిపోద్ది. ఆయన చెప్పినట్టు 7,000 రూపాయలు ఆయన ఖాతాలో వేస్తారా, ఇంటికి వాలంటీర్లతో పంపిస్తారా, వాలంటీర్ వ్యవస్థ కూడా 10,000 రూపాయలు ఇమీడియట్గా పెంచుతారా, అందులో ఎటువంటి మార్పులు చేర్పులు చేస్తారు చూద్దాం. 12వ తేదీ తర్వాత ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఏం జరుగుతుందో చూద్దాం.